Hi friends, welcome back to our channel Radhaveeru vlogs. ఈరోజు అయితే నాటుకోడి కూర చూసేద్దాం. ఫస్ట్ కుక్కర్లో నాటుకోడి ముక్కల్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం రాక్ సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చాక దించేసుకోవటమే. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ కొబ్బరి కూడా యాడ్ చేసాము. చికెన్ కొంచెం టేస్ట్ రావాలంటే కొబ్బరి కూడా యాడ్ చేసి చూడండి మీసారి, తప్పకుండా చికెన్ కర్రీ ఇంకా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ కళాయిలో ఆయిల్ తీసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేపుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని వేగిన తర్వాత ఈ బాయిల్ అయిన చికెన్ ముక్కని అందులో వేసుకోవాలి. చికెన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కర్డ్, చిటికెడ పసుపు, సాల్ట్, కారం అయితే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ బాయిల్ అయిన వాటర్ ఒక గ్లాస్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో నేను ధనియాల పౌడర్ అయితే కొంచెం యాడ్ చేశాను. మసాలా యాడ్ చేసుకున్న వాళ్ళు మసాలా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.